Hi friends, welcome to my channel. ఏందో ఏమో మా చిన్న పోటీకి నా మీద ఎన్నెల్లింది విపరీతమైన కోపం వచ్చింది. ఎందుకనంటే ఇప్పుడు నడుస్తుంది ఆషాఢం కదా. ఆషాఢం అంటేనే మనం ఇష్టంగా చేసేటి రెండు, ఒకటి భక్తితో బోనం ఎత్తడం, రెండు ఇష్టంగా గోరింటాకు పెట్టుకోవడం. అయితే మా ఇంటికి ఇద్దరు ముగ్గురు వచ్చిర్రు, అంటే నాకు తెలిసిన వాళ్ళు మా ఫ్రెండ్స్ ఇట్లా ఇద్దరు ముగ్గురు వచ్చి గోరింటాకు అడిగి తెంపుకపోయారు. అది చూసిన మా చిన్న పొట్టికి నా మీద ఎక్కలేని కోపం వచ్చింది. అందరు గోరింటాకు అడిగి తెంపుకపోతుర్రు, మైదాకంత అయిపోతుంది, నువ్వు మాకెప్పుడు పెడతావని నా మీద కోపంతో తానే చిన్న కత్తెర పట్టుకొని పోయి ఇంకా కొమ్మలన్నీ కట్ చేసుకొచ్చి ఆకంతా రుబ్బుతుంది. నిజానికి మా పిల్లలు మా ఇంటికి ఎవరన్నా వచ్చి మందార పువ్వులు కానీ కనకాంబరాలు కానీ కళ్యామాకు ఏమన్నా అడిగితే తెంపుకోపోమ్మంటారు. ఒకవేళ నేను కనుక ఇంట్లో ఉండి వాళ్ళు ఎవరన్నా వచ్చి పిలిచేది నాకు వినపడకపోతే, పిల్లలు కనుక బయట ఉంటే అడిగితే తెంపుకోపోమ్మంటారు. కాకపోతే మా పొట్టోళ్ళకి గోరింటాకన్నా కోనన్నా చాలా ఇష్టం, మంచిగా ఇష్టంగా పెట్టుకుంటారు. అది పండిన తర్వాత ఆ చేతులను చూసి మురిసిపోతూ ఉంటారు. అందుకనే మా చిన్న పొట్టికి కోపం వచ్చింది. అయితే మా ఇంటికాడ ఉన్న గోరింటాకు చెట్టు చాలా పెద్దగా ఉంటుంది, చిన్నగా అయితే ఏముండదు. ఒకవేళ చెట్టు గనక చిన్నగా ఉంటే మా పొట్టలకు ముందే తెంపి పెట్టేదాన్ని. అంత పెద్ద చెట్టు ఉంది కాబట్టి ఇంకా వాళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చి తెంపుకపోతే ఆకంత ఏమి ఒడిసిపోదు కదా, నాకు అదే అనిపించింది. మళ్ళీ రోడ్డు పోయి పోయే వాళ్ళు కొందరు అయితే ఇంకా అడగకుండానే తెంపుకొని పోతారు, ఇరుసుకొని పోతారు, ఆకంతా రుబ్బుకొని పోతారు. అట్లాంటప్పుడు ఇంకా మనకు తెలిసిన వాళ్ళు మన ఫ్రెండ్స్కి ఇంకా వాళ్ళు వచ్చి అడిగినప్పుడు ఇస్తే తప్పేముంది అనిపించింది. మా చిన్న పొట్టికి ఇష్టం కాబట్టి అట్లా కోపం చేసింది, కానీ లేకపోతే నాకంటే ముందు ఆమెనే తెంపుకోమనేది. ఇంకా గోరింటాకు అయితే మా చిన్న పొట్టి తెంపించిన మొత్తం ఆకంతా రుబ్బించిన తర్వాత ఆకుని మిక్సీ పట్టిన. మిక్సీ పట్టేటప్పుడు దాంట్లో కొంచెం నిమ్మకాయ వాటర్ అయితే ఎక్కువైనాయి, కొంచెం లూజ్ లూజ్ అయింది. పాపం మా పొట్టోళ్ళ ముందు వాళ్ళే పెట్టుకుంటాం అనుకున్నారు, కానీ ఇంకా అది లూజ్ లూజ్ అయ్యేసరికి వాళ్ళకి పెట్టుకోనికి రాలేదు. కొంచెం నేను వాటర్ తక్కువ వేయాల్సింది, కొంచెం ఎక్కువైంది. మెల్లమెల్లగా నేనే ఇంకా వాళ్ళకైతే పెట్టిన. ట్రై చేసిర్రు పెట్టుకోవడానికి, కానీ ఇంకా వాళ్ళకి పెట్టుకోనికి రాలేదు. నేను మా పొట్టోళ్ళకి పెడుతుంటే నాకు మా చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చినాయి. మా అమ్మ కూడా మా నాకు మా చెల్లెకి ఇట్లనే పెట్టేది, మంచిగా నూరి. అప్పుడు అంటే మిక్సీలు లేవు కాబట్టి మా అమ్మనే నూరి పెట్టేది. ఇంకా మాకు చుట్టుపక్కల దగ్గరలో అయితే మైదాకు ఎక్కడ ఉండేది కాదు, ఎక్కడో పొలాల కాడ ఉండేది ఒడ్ల మీద. ఆ ఒడ్ల మీద ఉన్నదాన్ని తీసుకొచ్చేది మా అమ్మ పనికి పోయి రాంగా. మీరు అనుకోవచ్చు ఎక్కడన్నా ఊర్లలో ఉంటుంది కానీ పొలాల కాడ ఎందుకు ఉంటుందని. అంటే మైదాకు చెట్టు కొంచెం పెద్దగా అయితే ముళ్ళు ముళ్ళు పొరక పొరక ఉంటుంది కదా, అందుకని అది ముళ్ళు ముళ్ళు పొరక పొరక ఉండడం వల్ల ఆవులు కానీ మేకలు కానీ చేన్ల లోపల పోనీయకుండా మంచిగా ఉంటుందని చెప్పి పొలాల చుట్టూ చేన్ల చుట్టూ అయితే పెట్టేది ఒకప్పుడు. కానీ ఇప్పుడైతే అవన్నీ తీసేసి మొత్తం కంచెలు ఎంచుకున్నారు. కానీ ఒకప్పుడైతే చేన్ల కాడ అట్లా అడ్డం పెట్టేది. ఇంకా మా అమ్మ చేను పనికి వెళ్ళినప్పుడు రాంగా తీసుకొచ్చి మాకు మంచిగా నూరు పెట్టేది. ఈ మైదాకు మనకు ఒక రకంగా చాలా మంచిగా ఉపయోగపడుతుంది మన ఆడవాళ్ళకు. ఎందుకనంటే మనం ఇంట్లో బయట ఎన్నో పనులు చేస్తూ ఉంటాం. ఈ వర్షాకాలంలో మనకు మంచిగా ఉపయోగపడుతుంది. ఎందుకనంటే కొందరికి కాళ్ళు అనేది తొందరగా చెడిపోతాయి, కొందరికి ఈ వర్షాకాలంలో మనం బోల్ తోముతాం, బట్టలు పిండుతాం, సబ్బు నీళ్ళకు మళ్ళీ సన్నుష్క మొత్తం గోస్తుంది. అందువల్ల కొందరికైతే కాళ్ళు తొందరగా చెడిపోతాయి. మళ్ళీ మడిమెలు కూడా వేడి వల్ల కొందరికి బాగా పగులుతాయి. అట్లాంటి వాళ్ళకు ఇదైతే మంచిగా యూజ్ అవుతుంది. ఇది ఎంతమందికి తెలుసో తెలియదో నాకైతే తెలియదు, కానీ కొంచెం మంచిగా ఉపయోగపడుతుంది. అంటే నాకేదో పెద్ద బాగా తెలుసు అని చెప్తలేను. నాకు కూడా ఈ వర్షాకాలంలో నా కాళ్ళు మెట్టలు పెట్టుకునే కాడ ఈ వేళ్ళు అయితే మస్తు ఘోరంగా చెడిపోతాయి. వాటర్కి, సర్ఫ్ నీళ్ళకి, ఇంకా సన్నుష్కకి బాగా కోసి మొత్తం చెడిపోతాయి, మండుతాయి బాగా. అట్లాంటప్పుడు నేనైతే మైదాకు నూరి మంచిగా పెట్టుకుంటా. వేడిని తగ్గించి ఆ మంటని తగ్గించి మంచిగా నాకు కొంచెం రిలీఫ్ ఇస్తుంది అన్నట్టు. లేదంటే ఇంకా సైబాల్ కానీ మళ్ళీ పసుపు నూనె కలిపి పెట్టుకోవడం కానీ చేస్తా. ఇంకా ఇవి ఇట్లా రోజు రోజు ఏం పెట్టాలని చెప్పి మైదాకు పెడితే కొద్ది రోజుల దాకా మంచిగా రిలీఫ్ ఉంటుంది అన్నట్టు. అందుకని మీతో కూడా షేర్ చేసుకుంటున్నా. ఏదో పెద్ద నాకు తెలుసు అని కాదు, అంటే అందరికీ తెలిసి తెలియక కూడా ఉంటారు కదా, అందుకని చెప్తున్నా అన్నట్టు. అయితే మా పొట్టోళ్ళకి ఇద్దరికి పెట్టుతున్నా. మా పెద్ద పొట్టికి అయితే ముందే పెట్టిన, తర్వాత మా చిన్న పొట్టికి పెడుతున్నా. ఈమెకు మా చిన్న పొట్టికి కాళ్ళకు చేతులకు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం, ముందే చెప్పాను కదా. ఇంకా తనైతే ఇష్టంగా పెట్టుకుంటుంది. కానీ కొంచెం తొందరనే కడిగేసుకుంటా అంటది. ఇంకా నువ్వు చాలాసేపు కూర్చుంటా అంటేనే పెడతా నీకు, లేదంటే పెట్ట కాళ్ళకని అంటే కూర్చుంటా మమ్మీ కూర్చుంటా. మా పొట్టికి ఆత్రం ఎక్కువ అన్నట్టు, ఊరిందా లేదా చూడాలి, ఊరిందా మమ్మీ కడిగేసుకున్న మమ్మీ అని ఊకే అంటది పెట్టినప్పటి నుంచే. అందుకని ఇంకా నువ్వు కొద్దిసేపు కూర్చుంటా అంటేనే పెడతా, లేదంటే లేదని అంటే కూర్చుంది మంచిగానే. ఇంకా మా పొట్టోళ్ళకి ఇద్దరికి పెట్టిన తర్వాత నేను కూడా మంచి నేను కూడా పెట్టుకున్నా. మా పొట్టోళ్ళ చేతులు పెట్టినాక చాలా ముద్దుగా చాలా క్యూట్గా ఉన్నాయి, చూస్తున్నారు కదా. పిల్లలిద్దరికి పెట్టిన తర్వాత నేను కూడా పెట్టేసుకున్నా చేతులకి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా మేమైతే ఆషాఢంలో ఇట్లా పెట్టుకున్నాం గోరింటాకు. ఆషాఢంలో కనీసం రెండు సార్లు మూడు సార్లు అయినా గోరింటాకు అనేది పెట్టుకోవాలట. మనకి బాడీకి హీట్ అనేది తగ్గించుతుంది. ఇందాక చెప్పాను కదా ఈ వీడియోలో, ఇంకా అట్లా అన్నమాట. ఓవరాల్గా ఇది ఈరోజు వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంత ఓపికగా నా వీడియోని చివరిదాకా చూసినందుకు చాలా చాలా thanks. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అయితే ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూసినట్లయితే ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నా వీడియోని ఇంకా ముందుకు తీసుకెళ్తుంది. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Okay friends, thanks for watching. Bye, take care.